హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni's life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. దీపావళి పండగ ఎలా జరిగింది? బాగా జరుపుకున్నారా అందరూ? నేనైతే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అస్సలు బాగా జరుపుకోలేదండి. నా లైఫ్లో అయితే ఇలా జరిగింది ఆ ఒక్కరోజు. ఏంటో డేస్ అయితే చాలా చాలా ఫాస్ట్గా అయితే జరిగిపోతున్నాయి. మొన్నే న్యూ ఇయర్ వెళ్ళినట్టుగా అనిపించింది, అప్పటికే ఇయర్ ఎండ్ అయితే వచ్చేసింది. ఇంకొక టూ మంత్స్ అయితే అయిపోతుంది, ఇంకొక న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది. రోజులైతే అలా అలా దొర్లిపోతున్నాయి, ఏంటో మరి అసలు అర్థం కావట్లేదు. రోజులు కూడా ఎంత ఫాస్ట్గా దొర్లిపోతున్నాయో. మనుషుల మధ్య ప్రేమ, బంధం, విలువ అన్నీ తగ్గిపోతున్నాయి. స్వార్థాలు అయితే పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు. ఇవాళ ఉండే మనుషులు రేపైతే ఉండట్లేదు. ఎవరికి ఎప్పుడు ఎలా జరుగుతుందో ఏమవుతుందో కూడా అర్థం కావడం లేదు. రీసెంట్ టైంలో జరిగిన ఆ బస్ ఫైర్ యాక్సిడెంట్ కూడా చాలా అంటే చాలా బాధేస్తుంది అసలు మనిషికి. ఎంత బాధగా ఉందో పాపం. ఇరవై మంది చనిపోవడం అంటే ఒక మాటలేనా అండి? వామ్మో, చాలా అయితే చాలా బాధ అనిపించింది. ఆ కాసేపు వాళ్ళు ఎంత నరకం అనుభవించి ఉంటారో వామ్మో, తలుచుకుంటేనే చాలా అంటే చాలా భయం వేస్తుంది అసలు. ఎవరైతే మనల్ని వద్దు అనుకుంటున్నారో వాళ్ళని వదిలేయండి. వాళ్ళ కోసం మీరు బాధపడి, వాళ్ళ కోసమే మీరు ఆరాటపడి మీ మనసుని అసలు బాధ పెట్టుకోవద్దు. మనల్ని కావాలనుకుంటున్న వాళ్ళనైతే దగ్గరగా చేర్చుకోండి. మనల్ని వద్దు అని అనుకుంటున్న వారిని అయితే దూరం అయితే పెట్టేయండి. అసలు అలాంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనము, మన హెల్త్, మన ఫ్యామిలీ, మనల్ని పట్టించుకునే వాళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించాలి. అంతేగాని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించి మనసుని మాత్రం అస్సలు బాధ పెట్టుకోకండి. ఈ గోల్డెన్ డేస్ మనకున్న ఈ రోజు ఫాస్ట్గా గడిచిపోతుంది, రేపు అనేది కూడా తొందరగా వచ్చేస్తుంది. కాబట్టి మనకున్న టైంని వేస్ట్ చేయకుండా వాళ్ళ గురించి వీళ్ళ గురించి అయితే అస్సలు ఆలోచించకుండా మన గురించి మనం ఆలోచించుకొని మన ఫ్యామిలీకి మనం ఇచ్చే రెస్పెక్ట్ని ఇచ్చి వాళ్ళని ప్రేమగా చూసుకుంటూ ఉండడమే మనకు కావాలి. ఈ రోజుల్లో డబ్బు ముఖ్యమే కాదనట్లేదు, కానీ బంధాలు కూడా అంతకంటే ఇంకా ముఖ్యం. మన ఇంటికి వచ్చిన అతిథుల్ని మనం ప్రేమగా మర్యాదగా చూసుకొని వాళ్ళకి సకల మర్యాదలు చేసి వాళ్ళకు కావలసినవి చేస్తేనే వాళ్ళు మనల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. చాలా ప్రేమగా చూశారు, చాలా బాగా చూసుకున్నారని పదే పదే అయితే తలుచుకుంటూ ఉంటారు. అదే మనకి వాల్యూ ఇవ్వని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎడమొహం పెడమొహం పెడతా ఉంటే మనం అక్కడుండి వచ్చేస్తే మనం ఎంత బాధపడతామో అది మనకు మాత్రమే తెలుసు కదా. చూశారా దానికి దీనికి ఎంత తేడా ఉందో. చూసుకున్న వాళ్ళకైతే పదే పదే మన గురించి ఆలోచించుకొని మనకు మంచి జరగాలని కోరుకుంటారు. అదే నువ్వు చూడని వాళ్ళైతే మన మీద వామ్మో వాళ్ళు ఇలా చేశారు అలా చేశారని వాళ్ళకు జీవితాంతం మనసులో అయితే బాధ అయితే ఉండిపోతుంది. సో అలా ఎప్పుడు చేయకండి. రోజు రోజుకి జరుగుతున్న ఇన్సిడెంట్ అయితే చాలా అంటే చాలా బాధిస్తుంది మనసుకి. ఇంకొన్ని ముచ్చట్లతో మరో వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.